శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి ఐదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున సరస్వతి హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. ముఖ్యంగా ఈ సరస్వతి హోమం దేని గురించి, అది ఏ రోజు జరిపించుతున్నాను అంటే మంగళవారం రోజున మూలా నక్షత్రం పడుతుందండి. ఉదయం పదకొండు పన్నెండు గంటల వరకు మూలా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ మూలా నక్షత్రం అనేది కూడా సరస్వతీదేవి ఈ యొక్క జన్మి అంటే సరస్వతీదేవి నక్షత్రం అండి. ఈ నక్షత్రంలోనే సరస్వతి అమ్మవారు జన్మించారు కాబట్టి ఇది మంచి నక్షత్రం అండి. మూలా నక్షత్రం చాలా మంది భయపడుతుంటారు, మూలా నక్షత్రం అమ్మో అంటారు. కాదండి, ఎందుకంటే ఈ మూలా నక్షత్రంలో గనక మనం సరస్వతీదేవి హోమాన్ని గనక మనం చేయించుకున్నట్టయితే మన పిల్లలు బాగా చదువులో వెనకబడినటువంటి వెనకంజలో ఉన్నటువంటి పిల్లలు కూడా ముందంజలో పడతారు. అంటే ఫెయిల్యూర్ అనేది వాళ్ళ నోట మాట రాదండి. వాళ్ళ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్స్లో పాస్ అయిపోతారు. I I T, triple I T, A I T, J E triple E ఇవన్నీ రకరకాల ఎగ్జామ్స్ మనం రాస్తున్నారు. నీట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్, డిగ్రీస్ కానీ పీజీ కానీ సిఏ క్వాలిఫై కాలేకపోతున్నారు. దాదాపుగా నాలుగు అన్ని సబ్జెక్టులు ఒకే ఒకేసారి పాస్ కావాలి, అది కాలేకపోతున్నారు. డాక్టర్, మెడిసిన్, పీజీ వాళ్ళకు సంబంధించింది, ఎంఫిల్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఎగ్జామ్స్లో మంచి అది స్థాయి పెరిగే విధంగా, అంటే వాళ్ళ ఎగ్జామ్స్ పాస్ అయ్యే విధంగా ఇలా కొన్ని కొన్ని బాగా చదువుతారు. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే వరకు ప్రతిదీ భయం భయంగానే ఉండి మర్చిపోవడం జరిగిపోతుంది. తెలిసిన విషయాన్ని మనం రాయలేకపో పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పిల్లలకి సరస్వతీదేవి అనుగ్రహం కలగాలి. ఫస్ట్ అనుగ్రహం కలిగితే తప్పకుండా మీ పిల్లలు ముందంజలో ఉంటారండి, దానిలో ఎటువంటి సందేహం. కాబట్టి మీ పిల్లలు ఎగ్జామ్స్ ఏదైతే రాస్తున్నారో అది ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, ఏదైనా ఎంసెట్, లాసెట్ అన్ని ఏ ఎగ్జామ్స్ రాసినా వాటికి సంబంధించిన హాల్ టికెట్ అయితే మీకు తప్పకుండా పంపిస్తారు. హాల్ టికెట్ ఏం చేయాలంటే మాకు అది వాట్సాప్ ద్వారా పంపించండి, మేము ఇక్కడ ప్రింట్లు తీసుకుంటాం. ప్రింట్లు తీసుకొని హాల్ టికెట్లన్నీ కూడా సరస్వతి హోమం చేసినప్పుడు సరస్వతి అమ్మవారు ముందు మేము ఆ పటం ముందు పెట్టేసి ఆ హోమం చేస్తాం. ఆ హోమం జరిపించి వాళ్ళ గోత్రనామాల మీద ప్రతి ఒక్కరికి వాళ్ళకు అన్ని విధాలుగా మంచి జరగాలని కూడా ఆ మూలా నక్షత్రం రోజున కనుక ఈ యొక్క సరస్వతీదేవి హోమం కనుక జరిపించినట్టయితే వాళ్ళు విద్యలో ముందంజ. అంటే చదువు అనేది కూడా నార్మల్గా చదువుకునేటువంటి పిల్లలు కూడా చదువుకోవాలని ఒక ఆలోచన, వాళ్ళకు జ్ఞానశక్తి అనేది కూడా సాక్షాత్తు సరస్వతీదేవి అమ్మవారే వాళ్ళకు తప్పకుండా కలిగిస్తుంది. ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతి. ఈ రోజులలో నేను పదే పదే చెప్తున్నానండి, పిల్లలకి ఆస్తులు సంపాదించి పెట్టకున్నా పర్వాలేదు, చక్కటి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లను పెట్టండి. ఈ రోజులలో చదువును మించినటువంటి ఆస్తిపాస్తులు ఏవి లేవండి. పేదరికంలో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వారికి నేను చెప్తున్నానండి, చదువును మించినటువంటి విద్య లేదు, చదువును మించినటువంటి జ్ఞానం లేదు. ఇంకా అంటే చెప్తున్నానండి, చదువు తప్పకుండా, చదువు ప్రతి ఒక్కరూ చదువును పిల్లలకి మంచిగా చెప్పించాలి, ఇప్పించాలి. మనం ఒక పైసా ఖర్చు అయిపోతుందని అనుకోద్దండి. మంచి మంచి కాలేజీలలో, మంచి మంచి స్కూళ్ళలో, మంచి మంచి విద్యా సంస్థలలో పిల్లల్ని చేర్పిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారండి. ఫస్ట్ నుండి టెన్త్ స్టాండర్డ్ లోపే మంచి విద్యను, క్వాలిటీ గల విద్యను అందించాలండి. మంచి మంచి స్కూల్స్లో ఇప్పించాలి. డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు కానీ మంచి విద్యను ఇప్పించాలి. మనం అంత కష్టపడి పనిచేసి పిల్లలకి మంచి చదువులు ఇప్పించిన వాడు జ్ఞానశక్తి లేకపోతే మాత్రం కష్టం. కాబట్టి పిల్లలకి ఏంటంటే ఈ యొక్క మేధస్సును పెంచడానికి, అమ్మవారి అనుగ్రహం కలగడానికి, ఈ యొక్క సరస్వతీదేవి అనుగ్రహం మనం ఎందుకంటే చిన్నప్పుడే అక్షరాభ్యాసం ఎందుకు చేయిస్తామండి? బాసరకి వెళ్ళి వేరే వేరే పుణ్యక్షేత్రాలలోకి, అమ్మవారి టెంపుల్స్లోకి వెళ్ళి ఎందుకు చేస్తాం? అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలగాలని. కాబట్టి ఈ ఎగ్జామ్స్లో కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి తప్పకుండా. కొందరు ఉద్యోగం కోసం ఎగ్జామ్స్ రాస్తుంటారు, వాళ్ళకు కూడా అనుగ్రహం కలగాలి, వాళ్ళ హాల్ టికెట్లు కూడా పంపించాలి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు. కాబట్టి ఒకవేళ మీరు ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యి కాలేదనుకో, అంటే మామూలుగా హాల్ టికెట్స్ రాలేదనుకోండి, అయినా పర్వాలేదండి, మీ గోత్రనామాలు పంపించండి. గోత్రనామాలు పంపిస్తే ఈ నెల ఐదో తారీఖున, అంటే మార్చి మాసంలో ఐదో తారీఖున నేను ఈ యొక్క సరస్వతి హోమం అనేది కూడా మంగళవారం రోజున చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సరస్వతి హోమం ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. మరి అమ్మవారి అనుగ్రహానికి మీరు పాత్రలు కావాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.